ఆలోచించేయండి. మొట్టమొదటి మాట ఏంటి మనం చదువుకున్నటువంటి మాట? యోహాను రాసిన సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరులో దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి లోకానికి ఆయన వచ్చారు. దాన్ని వాళ్ళు ఏమని చెప్పారంటే అపుత్రాస్మి గతిర్నాసి, పుత్రుడు లేని వారికి గతులు లేవు అని వేదాలు చెప్తా ఉన్నాయి. రెండవది ఏం చెప్తున్నాడంటే రక్త ప్రోక్షణం పాప వినాశనం, రక్తము కార్చకుండా పాపము పోదు అనేది ఈ శ్లోకం యొక్క అర్థము. దానికి మనం చదువుకుంది మొదటి యోహాను రాసిన సువార్త పత్రిక ఒకటి ఏడులో యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనంలో కూడా మనము ఈ మాటను మనము చదువుతూ వచ్చాం. మూడోది కనుక మనం చూస్తే ప్రజాపతి దేవీప్యాం ఆత్మానం యజ్ఞం కృతవ. ఈ అంటే ఈ యొక్క గొప్ప సత్యాన్ని మనం విశదపరుచుకోవాలంటే మన వేద ప్రమాణాలను పరిశుద్ధ గ్రంథం బైబిల్తో పాటుగా కొంచెం అవగాహన చేసుకుంటే మానవాళి రక్షణ కొరకు పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ మాటలు దేవుడు మరి రాయించాడని అంటారు. ఏదంటే రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము నాలుగవ వచనం, దేవుడు తానే మన పాపముల కొరకు బలి అయి మన పాపము నుండి విడిపించును, ఇది ప్రభు అయిన యేసుక్రీస్తునందు నెరవేరింది. దేవుడు తన స్వకీయ కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు శిక్ష విధించెను అనేది ఈ మాట యొక్క సత్యం. అలాగే మనం ఇంకొక మాటని నాలుగవ దాన్ని మనం చూస్తే వేదాలలో వాళ్ళు రాసినటువంటి మాటలు, సర్వపాప పరిహారార్థం రక్త ప్రోక్షణ అవశ్యం, తత్ రక్తం పరమాత్మేన పుణ్యందాన బలియాగం. అంటే సర్వశరీరుల పాపాలు పరిహరించుటకు దేవుడు తానే రక్తం చిందించి బలి కావలసి వచ్చింది. ఇది సత్వ ప్రమాణం. దీన్ని నెరవేర్చుకోవటం కోసమని బైబిల్ ఈ లోకంలోని దేవుడు ఆయన గురించి రాయటం జరిగింది. మత్తయి సువార్త చూడండి, ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూడండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. అలాగే మార్కు సువార్త, ఇది నా రక్తము,
ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తము.
సర్వ పరి శరీరాల పాపాలను పరిహరించుటకు దేవుడు తానే రక్తం చిందించి మరి లోకంలో బలియాగమైపోయాడు. అలాగే మార్కు సువార్త చూడండి, పద్నాలుగో అధ్యాయము నాలుగవ వచనంలో మనం మనం చూస్తే మార్కు సువార్త పద్నాలుగు నాలుగులో
అయితే కొందరు అయితే కొందరు కోపపడి యెఫ్తా ఇలా నష్టపరచనేలా
ఈ అత్తరు మున్నూరు దేవాలయం కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకు ఇవ్వచ్చు కదా అని ఈ యొక్క యూదా చెప్తా ఉన్నాడు.
విలు వెలకమ్మ ఆమెను చూచి సణుక్కును
అయితే ఆయన తన యొక్క పైన మనం చదివితే దేవుడు చెప్తున్నటువంటి మాటల, ఆమె జోలికి వెళ్ళబాకండి, బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు, ఆమె తన శక్తి కొలది నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించింది అని చెప్పి ప్రభువారు దాని గురించి మాట్లాడుతూ వచ్చారు.
అభిషేకించెను.
అంటే ఆయన చనిపోతాడని ముందుగానే వ్రాయబడుతూ ఉంది. రక్తము కార్చి చనిపోతాడు అని కూడా బైబిల్ తెలియజేస్తూ ఉంది. కాబట్టి మరి ఆమె ఒక కుమారుని కంటది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు, కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టండి అని మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో వ్రాయబడుతుంది. ఇంకొక ఐదో పాయింట్ కనుక మనం చూస్తే వాళ్ళ శ్లోకాల్లో రాసినటువంటి మాట, ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః అంటే అనగా, ఓ దేవా, నీవు దేవుని కుమారునిగా ఉన్నందుకు నిన్ను స్తుతించుచున్నాను. దేవుని వాక్యంలో ఏమని రాయబడిందంటే ప్రియులారా, మత్తయి సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనంలో ఏమని కనపడుతుందో చూద్దాం.
అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవు నీవు సజీవుడవు దేవుని కుమారుడవై క్రీస్తు అని చెప్పెను.
అందుకు సీమోను పేతురు ని ఏమని చెబుతున్నాడు దేవుణ్ణి? నీవు సజీవుడైనటువంటి దేవుని కుమారుడు, అంతేకాదు క్రీస్తు అని కూడా చెప్పాడు.
దేవుని
క్రీస్తు అంటే అభిషిక్తుడు అని అర్థం. కాబట్టి ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, దేవుని కుమారుడుగా ఉన్నందుకు నిన్ను స్తుతిస్తున్నాను అని చెప్పేటువంటి ఆ శ్లోకాన్ని మనము చదువుకున్నాం. అలాగే మనం చూసినట్లయితే ఆరో పాయింట్లోకి వస్తే దేవుని యొక్క ప్రేమలో ఓం శ్రీ కన్యసుతాయ నమః అంటే దేవుని ప్రేమించి పిల్లారా, ఓ దేవా, నీవు కన్య గర్భమందు జన్మించినందుకు నిన్ను స్తుతించుచున్నాను. బైబిల్ గ్రంథము ఈ దైవ కుమారుని గురించి ముందుగానే వ్రాసినటువంటి మరి నెరవేరును.
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును.
ఇదిగో కన్య గర్భవతి అయి మత్తయి సువార్త ఒకటి ఇరవై రెండులో మనకి ఈ మాటలు కనపడతాం. కన్యక గర్భవతి అవుతుందని వాళ్ళ దాంట్లో రాశారు. యెషయా గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగో వచనంలో కూడా ఈ మాటలు మనకి కనపడతాయి. ఎందుకంటే కన్యక గర్భవతి అయి ఒక కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలుని పేరు పెడతారు. దేవుని యొక్క ప్రేమలో మరొక పాయింట్ ఏం రాశారంటే వాళ్ళ దాంట్లో ఏడో పాయింట్ మరి వాళ్ళ యొక్క శ్లోకాలని ఓం శ్రీ ఉమార్ధయవ ఉమార్ధ యనహ యనమ ఉమార్ధ యనమ అనగా ఓ దేవా, నీవు పరిశుద్ధాత్మ వలన జన్మించినందుకు నిన్ను స్తుతించుచున్నాను. ఎలా పుట్టావు అంటే నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా పుట్టావు. ఈ శ్లోకము నెరవేర్చడానికి యేసుక్రీస్తు మరి లోకంలోనికి వచ్చినట్టుగా మత్తయి సువార్త ఒకటి పద్దెనిమిదిలో ఆమె ప పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. లూకా సువార్త ఒకటి ముప్పై ఐదులో కూడా ఈ మాటలు మనకి కనపడతాయి. దేవుని ప్రేమిస్తున్నటువంటి ప్రియబిడ్డలారా, మరి యేసు ప్రభు వారు ఈ యొక్క లోకానికి రావటానికి మరి ముందుగానే ఎందుకు చెప్పారు? మరి అప్పటిదాకా లోకం చెడిపోతూనే ఉంటుందా? ఆలోచించేయండి. చెడిపోతూనే ఉంది. కారణం ఏంటంటే ఇప్పుడు కూడా దేవుడు వచ్చిన తర్వాత కూడా చెడిపోతూనే ఉంది. బాగు చేద్దామని సేవకులు ఎంతోమంది బయలుదేరినా, ఎన్ని సంఘాలు ఏర్పడినా, హతాసాక్షులు అయిపోయినా, ఏమండి వారి యొక్క ధనమాన ప్రాణములను అన్నింటినీ కూడా పణంగా పెట్టినా, కష్టపడి దేవుడి సువార్త చెప్తూ తినో తినకో రోడ్లెమ్మడబడి మరి ఏదో పాకలో మందిరాలు స్టార్ట్ చేసి చివరికి అది ఒక షెడ్ లాగా, ఆ తర్వాత ఒక బిల్డింగ్ లాగా కట్టుకున్నా వాళ్ళందరూ ఏదో రక్షణ పొందినట్టుగా కనపడుతున్నారే తప్ప కుటుంబాలు ఏవి కూడా నిజంగా రక్షణ పొందట్లేదు. భర్తలు, పిల్లలు, మనవాళ్ళు, కోడళ్ళు, అల్లుళ్ళు వీళ్ళందరూ రక్షణ పొందట్లేదు. రక్షణ అంటే ఒకటే గుర్తండి, మనము ఒకళ్ళని ప్రేమిస్తున్నాము అని అంటే వాళ్ళ కోసం పరిగెత్తాం. ఎప్పుడైతే మనం సరిగా ప్రేమించమో, ఆ ఏముందిలే పోకపోతే ఆమె ఏమన్నా మన ఇంటికి వచ్చిందంటున్నా అన్నట్టు ఉంటుంది. కానీ దేవుడి సన్నిధిలో ఎప్పుడైతే మనము మనకి దేవుడు మనలోకి వచ్చాడని చెప్పడానికి రుజువు ఒక్కటే ఏంటి అంటే మనం చర్చికి వెళ్ళటం, ప్రార్థన చేయటం, మంచిగా నడవటం, ప్రేమ చూపటం, ఆయన ఎలా ఉద్భవించాడు, ఆయన ఎందుకు వచ్చాడు అన్న విషయాలు తెలుసుకోవటం. మరి నాలో పుట్టాడా, లేకపోతే కేవలం మా ఇంటి మీద చెట్టుకో లేకపోతే డాబాకో పుట్టాడా? అదేంటండి అట్లా అంటారు డౌన్. మరి చెట్లకు కట్టేవాళ్ళు స్టార్లు, డాబాలు పెట్టుకునే వాళ్ళు స్టార్లు పెట్టుకో. అయితే నీ కుటుంబం మొత్తం రక్షణ పొంది ఉండాలి. నువ్వు స్టార్ పెట్టావు అని అంటే ఈ కుటుంబము అంతా కూడా రక్షణ పొందిన కుటుంబము. ఏమనుకుంటారంటే బయట వాళ్ళు చెప్పండి, ఆ స్టార్ చూడంగానే అరే లేదా క్రైస్తవులాగా ఉన్నారా అంటారు కదా. అంటే ఏంటి, ఒక్క ఆమె క్రైస్తవురాలైనా కూడా ఇంట్లో స్టార్ కడతారు. నేను చెప్పేది అది. సరే కట్టు, స్టార్ కడుతున్నావు మంచిదే, మీ ఇంట్లో వాళ్ళంతా రక్షణ పొందారా?
మరి మీ వాళ్ళంతా రక్షణ పొందినప్పుడు ఎందుకు ఆ స్టారు చెప్పండి? ఉపయోగం ఏమైనా ఉంటుందా? పలావు చేస్తున్నావు, అందరూ తింటున్నారు, కానీ గుడ్డలు తెచ్చుకుంటున్నారు, అందరూ గుడ్డలు కొత్త గుడ్డలు కట్టుకుంటున్నారు, రంగులు వేసుకుంటున్నారు ఇళ్ళకి, అన్నీ కొత్త కొత్తగా కనపడేటట్టుగా చేస్తున్నావు. కానీ నీ కుటుంబంలో ఒక కొత్తదనం ఈ సంవత్సరం వచ్చిందా? మేమంతా కూడా ప్రభువుని ఎరిగి ఉన్నాము, మేమందరం కూడా సన్నిధి మానేయకుండా ప్రభు సన్నిధికి వస్తాం. కట్టు ఇప్పుడు దానికి ఇంకొక చిన్న ఉదాహరణ నేను చెప్తాను. పెళ్లి చూపులు చూశారు, చూసిన తర్వాత నీవు అతని వ్యక్తివి లేదా అతను నీ వ్యక్తి అలా అవ్వాలి అని అంటే ఏం చేస్తారు చెప్పండి? తాళి కడతారు, కడతారు కదా. ఇప్పుడు ఆ తాళి స్టార్ అనుకుందాం, స్టార్ కడదాం. ఎప్పుడు? వాళ్ళిద్దరూ ఏకమైనప్పుడు, ఇక్కడిద్దరూ కలిసి ఉంటారు అన్నప్పుడు. మరి నువ్వు దేవుడు కలిసి ఉంటావని చెప్పుకోవడానికి కట్టేదే ఒక స్టార్ అయితే, మీ ఇంటి వాళ్ళందరూ కూడా అలాగ రక్షణ పొందటానికి మరి దేవుణ్ణి ప్రేమించడానికి ఇష్టపడతారా? నీ దారి నీదే, వాళ్ళ దారి వాళ్ళదే, గోదావరి గోదావరి అన్నట్టు సామెత ఒకటి ఉంది కదా, నీ దారి నీదే నాది గోదావరి, ఏ దారిని పోయినా గోదావరి అమ్మడి పోతే పోతే చాలని మా ఊరు వస్తుంది అనేవాళ్ళు అంట ఆ రోజుల్లో. ఏంట్రా గోదావరి అనే మాట మాకు అర్థం కాలే మొదట్లో. ఏం లేదురా, గోదావరి ఒడ్డెమ్మడి పోతే అంటే వాళ్ళ ఊరు వస్తుందంట. కాబట్టి గోదావరి ఎంత దూరం పారుతుంది, ఎన్ని కిలోమీటర్లు పారుతుందో తెలియదు కానీ వాడు చెప్తాడనమాట. మళ్ళీ కొండ గురించి చెబుతాడు అక్కడ, అక్కడ ఒక రెండు కిలోమీటర్లు బాగానే ఎడం పక్కకు తిరుగుద్ది కాలువ, అయితే నువ్వు ఎడం పక్కకు తిరగకుండా కుడి వైపు వెళ్ళు ఊరు వస్తుంది అంటాడు. కొండ గుర్తులే ఆ రోజుల్లో, ఫోన్లు లేవు కదా, కరెంటు లేదు కదా, మరి బస్సులు లేవు కదా, ఆటోలు లేవు కదా, అంతా నడకే. మా చిన్నప్పుడు అంటే ఒక అరవై ఏళ్ళ క్రితం నేను చెప్తున్నా, మా చిన్నప్పుడు మమ్మల్ని నడిపించుకొని తీసుకెళ్ళారు. ఎక్కడికి? తిరుపతి కూడా. తిరుపతికి రైలు ఉండేది కాదు ఎక్కువ, ఏదో ఒకటో రెండో ఉండేవి, చాలా కష్టంగా ఉండేది. ప్రియులారా, అప్పుడు మేము ఉన్న రోజుల్లో ఒక్కటే దారి, రెండో దారి లేదు. అంటే పోయే దారి వచ్చే దారి లేదు. అందుకని ఏం చేసేవాళ్ళు, పైకి ఒక పది బస్సులు వరుసగా పోతే ఒక పావు గంట పావు గంట చొప్పున ఒక్కొక్కటి పోయి అన్ని బస్సులు అక్కడ ఉంటాయి. మళ్ళా మళ్ళా ఆ పది బస్సులు కిందకి దిగి వస్తాయి అంతే. ఇంక పో, మళ్ళీ ఈ పది బస్సులు పైకి వస్తేనే అలా ఉండేది ఆ రోజుల్లో. సరే, ఇదంతా ఎందుకులే గొడవని నడుచుకుంటూ ఆ యొక్క ఏడు కొండలు అయ్యి ఏడు కొండలు ఎక్కేవాడు. దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డ, తిరణాలకు వెళ్తే భుజం మీద ఎక్కించుకొని మమ్మల్ని అమ్మా నాన్నలు తిరణాలకు పోయేవాళ్ళం. ప్రియులారా, అలా ఎంతో సరదాగా ప్రేమతో మరి కష్టం అనుకోకుండా ఎక్కడికి వెళ్ళాలనే ఉద్దేశం, దేవుడి దగ్గరికి వెళ్ళాలి, దేవుణ్ణి చూడాలి. ఈ ఒళ్ళు నొప్పులు ఎక్కడికి పోతాయో తెలియదు. స్నానం లేకుండా, తిండి లేకుండా, కళ్ళు బీక్కుపోయి ఒళ్ళు బీక్కుపోయినా కూడా ఏం కాదు. మనం ఏం చూసామంటే దేవుణ్ణి చూసాం. అందుకని అంటాడు దావీదు, ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించుము. చూడండి, ఎక్కలేను నేను, నాకు తెలుసు ఎక్కలేనని, కానీ ఎక్కించు అంటే ఆ స్ట్రెంగ్త్, ఆ బలం నాకు ఇవ్వు. కాబట్టి యేసుక్రీస్తు బైబిల్ ప్రకారం బలవంతుడు, ఆలోచనకర్త, సమాధానకర్త, నీతి సూర్యుడు, ఆది సంభూతుడు, ఏమండి నజరేయుడు, ఆది అంతము లేనివాడు, సర్వశక్తిమంతుడు. ఎన్ని పేర్లు పెట్టారు? యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా రాఫా, ఎన్నో పేర్లు పెట్టారు ప్రభు వారికి. యూదుల రాజు, నజరేయుడు అంటే యేసు, దావీదు కుమారుడా, యేసు క్రీస్తు, యేసుక్రీస్తు. ఏమండి ఎన్ని రకాల పేర్లు వాళ్ళు పెట్టారంటే ఆ చేసిన మేలుని బట్టి వాళ్ళు అలాగా స్తుతించారు. మరి నువ్వు ఎప్పుడన్నా నీకు కలిగిన ప్రతి ఒక్క మేలు, నీకు ఇప్పుడు అరవై ఏళ్ళు డెబ్బై డెబ్బై ఏళ్ళు వచ్చాయి అనుకున్నాం. ఈ డెబ్బై ఏళ్ళ పాటు ఒక్కొక్క సంవత్సరాన్ని గుర్తుపెట్టుకుంటూ, ప్రభువా ఒకటో సంవత్సరంలో నాయన నన్ను బతికించావు, నాయన ఆ ఇంజక్షన్లు వేశారు, ప్రభువా నాకు పోలియో ఇంజక్షన్లు వేశారు, నాకు పోలియో రాకుండా చేశావు అని ఏమైనా ప్రార్థన చేస్తావా? అసలు లేదు కదా. మరి అవన్నీ కూడా టీకాలు వేయించుకున్న రోజులే మనవి. మరి టీకాలు వేయించావు, మాకు రోగాలు రాకుండా చేసావు, ప్రభువా నన్ను బతికించావు, తినేటట్టు చేసావు, నడిచేటట్టు చేసావు, మాట్లాడేటట్టు చేసావు, బడికి వెళ్ళేటట్టు చేసావు, అయ్యా మరి నాకు యుక్త వయసు వచ్చేసరికి నాకు కావలసిన లక్షణాలన్నీ ఇచ్చావు, తర్వాత వివాహం చేసావు, ప్రభువా నీకు స్తోత్రం అని ఒక్కొక్కటి ఏమైనా చెప్తున్నారా దేవుడి దగ్గర? పుట్టినరోజు జ్ఞాపకం చేసుకోవు, ఎదిగిన రోజు జ్ఞాపకం చేసుకోవు, పెళ్లి రోజు జ్ఞాపకం చేసుకోవు, పిల్లలు పుట్టినరోజు జ్ఞాపకం చేసుకోవు, ఇల్లు కట్టిన రోజు జ్ఞాపకం చేసుకోవు, ఏది జ్ఞాపకం చేసుకోకుండా ఏం స్తుతిస్తున్నావు ప్రభువుని? ఏమని స్తుతిస్తున్నావు ప్రభువుని? ఈరోజు నువ్వు బతికున్నావంటే ఈ వయసు దాకా ఎలాగ పెరిగావో, ఎలాగ తిన్నావో, ఎలాంటి రోగాలు వచ్చాయో, మరి ఇప్పుడు పుట్టిన వాళ్ళంటే తీసేద్దాం, ఒక నాలుగైదేళ్ల క్రితం పుట్టిన వాళ్ళని బతికున్నారంటే ఈ రోజున కరోనాలో నుంచి వాళ్ళు తప్పించబడ్డారా? స్తుతిస్తున్నారా వాళ్ళు? లేదు కదా. వాళ్ళ తల్లిదండ్రులు స్తుతించటం లేదు, పిల్లలు కూడా పెద్దోళ్ళు అయి ఉంటారు కదా ఇప్పుడు. మరి వాళ్ళు కూడా అరే నువ్వు కరోనా వచ్చినప్పుడు ఎటువంటి వ్యాధి రాకుండా కాపాడారు దేవుడు, స్తుతించమని చెప్తున్నావా? కరోనా వెళ్ళిపోయిందన్న సంగతి తెలిసిన తర్వాత ఏమైనా ఇంట్లో ఒక స్తుతి కొడుకు పెట్టుకున్నావా? ప్రభువా ఈ యొక్క భయంకరమైనటువంటి తెగుల నుంచి మమ్మల్ని కాపాడినందుకు నీకు స్తోత్రం అని ఏమన్నా చిన్న ప్రార్థన.
ఏది లేదండి, పైకి మాత్రమే మేము కనపడతాం, పోతే పోతాం ఉంటే ఉంటాం అన్నట్టుగా నడుస్తూ ఉన్నారు. కానీ దేవుడికి రావాల్సిన స్తుతి, ఘనత, మహిమ రావట్లేదు. మరి మనకి బైబిల్లో మరి మత్తయి సువార్తలో రెండో అధ్యాయం రెండో వచనంలో మరి ఆ యొక్క స్టార్ నక్షత్రం గురించి వ్రాస్తూ ఉన్నారు. చదవండి మత్తయి రెండు.
యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆ నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితమని చెప్పిరి.
ఎక్కడ చూశారు వీళ్ళు?
తూర్పు దిక్కు.
ఆకాశంలో కదా, ఆకాశంలో. ఎలాగంట ఇలా కనపడింది? నక్షత్రం వెలుగుతూ కనపడింది. షైనింగ్ స్టార్ ఏమంటారు దాన్ని? Shining star. అన్నిటికన్నా కూడా ఎక్కువ కాంతిని ఇస్తూ కనపడటం వల్ల ఆకర్షితులే. మనం కూడా ఊరికే తెలియకుండా అనాలోచితం ఒకసారి అట్లా ఆకాశం వైపు చూసాం అనుకోండి, పెద్దగా నక్షత్రం కనపడింది అని ఊరుకుంటామా? అందరికీ చెప్పం, అరే రే చూడండిరా మామూలు నక్షత్రాల కన్నా ఇదేదో డిఫరెంట్గా ఉంది అంటాం కదా దేవుని యొక్క ప్రేమలో. మరి తొమ్మిదో వచనంలో చూడండి, ఆ నక్షత్రం ఏం చేసిందో కనపడుతుంది. రెండు తొమ్మిది.
వారు రాజు మాకు వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉన్న చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు.
ఇప్పుడు ఈ స్టార్ ఏమని స్టార్ అంటాము? ఇందాకేమో షైనింగ్ స్టార్ అన్నాం, అంటే ప్రకాశమానమైనటువంటి ఒక చుక్క. మరి రెండవది ఇక్కడ తొమ్మిదవ వచనంలో ఇది ఏం చేసిందండి? వాకింగ్ స్టార్, నడిపించింది.
మార్గం మార్గం చూపించు.
ఏమంటారు దీన్ని? నడిపించింది, వాకింగ్. పోండి, ఇదిగో నడవండి, నేను ఎక్కడికి పోతున్నాను అక్కడికి రండి. పాత నిబంధనలో దేవుడు మేఘము ఆ యొక్క మందసం మీద నుంచి లేస్తేనే తప్ప వాళ్ళు నడిచేవాడు కాదు.
మేఘస్తంభాలు.
మేఘం కదులుతూ ఉంటే వీళ్ళు కదులుతారు, లేకపోతే లేదు. ఆనాడు అట్లా నడిపించాడు దేవుడు. ఎందుకంటే ఒక సూచన. ఇక్కడ ఇప్పుడు సూచన ఏంటి? ప్రభువు ఉండే చోటికి వెళ్ళాలి దేవుని. ఆ తొమ్మిదో వచనంలోని
ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉన్న చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు
నిలిచింది, ఆగిపోయింది, ఇంకా వెలుగు మూవ్ అవ్వలేదు. కాబట్టి మొట్టమొదటిది షైనింగ్ స్టార్, రెండవది వాకింగ్ స్టార్, మూడవది స్టాండింగ్ స్టార్, అంటే నిలబడిపోయినటువంటిది. యేసు ఉండే చోటుకు వెళ్ళి అది నిలుచున్నట్టుగా మనం చదువుతాం.
చోటు మీదుగా వచ్చి నిలిచి వరకు.
దేవుని ప్రేమించిన ప్రియ బిడ్డలారా, ఆలోచించి ఎలాగ వచ్చాడు అని చెప్తే ఆ యొక్క వేదాల్లో రాసిన మాటలు అపుత్రాసి గతిర్నాసి, రెండవది రక్త ప్రోక్షణం పాప వినాశనం, మూడవది ప్రజాపతి దేవీభ్యాం అత్యానాం యజ్ఞం క్రొధవ, నాలుగవది సర్వపాప పరిహారార్థం రక్త ప్రోక్షణం అవశ్యం తత్ రక్తం పరమాత్మేవ.
పుణ్యం దానం బలియాగం. ఐదవది ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః. ఆరవది ఓం శ్రీ కన్యసుతాయ నమః. ఏడవది ఓం శ్రీ ఉమార్ధాయ నమః. ఇలాగ ఏడు రకాలుగా శ్లోకాల్లో ప్రభు గురించి వాళ్ళు రాసుకున్నారని మరి దాన్ని దీన్ని పోల్చి పండితులు మరి ఒక మ్యాటర్ తయారు చేశారు. ఈ మాటలన్నీ కూడా మా యేసు గురించే రాశారు. మీ మీ యొక్క దాంట్లో ఎవరు ఇలాంటి వాళ్ళు లేరు, కన్యకు పుట్టిన వాళ్ళు ఎవరు లేరు, రక్తం కార్చిన వాళ్ళు ఎవరు లేరు, ఏమండి ఇవన్నీ లేవు మీ దాంట్లో, ఇవన్నీ మా దాంట్లోనే ఉన్నాయి. కాబట్టి ఆ మాటలన్నీ మా యేసు ప్రభు గురించే రాశారని కొంతమంది దాన్ని చెప్పడం జరుగుతూ ఉంది. దేవుని యొక్క ప్రేమలో మరి ఈ యొక్క వెలుగు, ప్రభు అంటే వెలుగు కదా. దేవుడు ఆదాము అవ్వలకి దేవుడు ఎలా వచ్చేవాడండి? తోటలోకి వెలుగులాగా వచ్చేవాడు, వచ్చి మాట్లాడుతూ ఉండేవాడు. కాబట్టి మనము చూసినట్లయితే లూకా సువార్త ఒకటి డెబ్బై తొమ్మిదవ వచనములో, లూకా సువార్త ఒకటో అధ్యాయము డెబ్బై తొమ్మిదవ వచనములో చీకటిలో ఉన్న వారికి వెలుగు ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చాడు. చదవండి, ఒకటి డెబ్బై తొమ్మిది ఒకటి డెబ్బై తొమ్మిదిలో చీకటిలో ఉన్న వారికి వెలుగు ఇవ్వడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు.
మన దేవుని మహావాత్సల్యమును బట్టి చీకట్లోను మరణ ఛాయలోను
రెండవది మనం కనుక చూస్తే యోహాను రాసిన సువార్త మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో ఆయన ద్వారా రక్త రక్షణ పొందడానికి మనం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎవరి ద్వారా? దేవుని ద్వారా. మూడోది మనం చూస్తే లూకా సువార్త పంతొమ్మిది పదిలో నశించిన దాన్ని వెతికి రక్షించడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. నాలుగోది చూస్తే మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదవ వచనములో అపవాది క్రియలను లయపరచుటకు ప్రభువారి లోకానికి వచ్చారు. ఐదవది చూసినట్లయితే యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో లోక పాపమును మోసు, అంటే లోకంలో ఎవరున్నాం? మనమే. మన పాపాలని మోసుకెళ్ళిపోవడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అంతేకాదు సిలువలో మన పాపములన్నింటినీ పరిహరించడానికి ఆయనే మన కొరకు రక్తము కూడా కార్చారు. పదవ అధ్యాయము మరి పదకొండవ వచనం యోహాను రాసిన సువార్తలో మంచి కాపరిగా తన ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఆ వాక్యం ఏం చెప్తుందంటే మరి ఆ యొక్క గొర్రెలకు మంచి కాపరిగా ఉండాలంటే తన ప్రాణం కూడా పెట్టాల్సిన పరిస్థితి రావచ్చు. కాబట్టి అలాంటి పరిస్థితి ప్రభువారు పొందినట్టుగా మనకు కనబడుతుంది. ఏడవది కనుక మనం చూస్తే యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనము. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకి స్వస్థత కలగాలని ఆయన ఈ లోకానికి వచ్చినట్టుగా రాయబడతా ఉంది. యోహాను రాసిన సువార్త ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో నిత్య జీవము ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు.
అలాగే మనం చూసినట్లయితే యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము నాలుగవ వచనంలో ముదిమి వచ్చు వరకు ఎత్తుకొనుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. అలాగే లూకా సువార్త పదవ అధ్యాయము రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూస్తే భూమి మీద సమాధానం కలగచేయుటకు, అలాగే యోహాను సువార్త శాంతినిచ్చుటకు, అలాగే ఆయన మరలా రావడానికి అంటే మనల్ని తీసుకొని పోవడానికి రావాలంటే మరి ఎవరో ఆయన తెలియాలి కాబట్టి మనకి గుర్తుగా ఈ లోకంలోనికి రావటం జరిగిందని బైబిలు తెలియజేస్తాం. ఎన్నో రకాలుగా లోకరక్షకుడు అనే పేరుంది ఆయనకి. కాబట్టి మరి ఆకాశంలో తార అనేది నిజమే, కాదని అంటలేదు. దేవుని యొక్క ప్రేమలో ఇవన్నీ జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తూ ఉండండి. దేవుని యొక్క ప్రేమ.